ఆ అక్కంట బయట వచ్చి వాళ్ళ పూల తోట ఉన్నటువంటి ఆ స్థలంలో కూర్చొని స్తుతి స్తోత్రం యేసు రక్తం చేయమని చెప్పుకుంటుందంట. ఇప్పుడు దాకా చెల్లి కోసం ప్రాకారాన్ని దేవుని సన్నిధిలో ఒక ప్రాకారాన్ని సిద్ధపరిచింది కదా, ఇంకా ప్రాకారం దిట్టపరచబడాలని స్తుతులు చెల్లిస్తుంది, స్తోత్రాలు చెల్లిస్తుంది, యేసు రక్త ప్రోక్షం చెల్లిస్తుంది. జ్ఞానానికి అజ్ఞానానికి వివేకానికి ఒక ఆలోచన చెప్తున్నా మీకు. ఆ చెప్తూ చెబుతుండగానేనంట ఆకాశం నుంచి ఒక తెల్లని దేవదూత కిందకు దిగుతా వస్తుందంట. దేవదూత దిగుతూ వస్తుండగానే స్తుతి స్తోత్రం యేసు రక్తం చేయని చెప్తూ అలా చూసిందంట పైకి. పైకి చూస్తే తెల్లని దేవదూత కిందకు దిగుతా వస్తుంది. దిగుతూ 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 దగ్గరికి వస్తూ ఉండగానే ఈమె ప్రార్థన పరురాలైన ఈమె గ్రహించిందంట, ఇదేంటి దూత కన్నులు ఎర్రగా మండుతూ ఉన్నాయి, దేవుని దూతల కన్నులు ప్రకాశమైన వెలుగుతూ ఉంటాయి కదా, సూర్య తేజ కాంతి వలె ప్రకాశిస్తాయి కదా, ఈ దూత కన్నులేంటి ఎర్రగా మండుతున్నాయి.